హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో సింహరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై రెండు శనివారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఒక ఫోన్ కాల్ ద్వారా భయంకరమైన నిజం బయటపడబోతుంది. మరి ఆ నిజం ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ సింహరాశిలోని మంచిగా గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. మీరు ఎప్పుడు కూడా సింహంలా బతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది. ఈ సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి రేపటి రోజు మీకు గ్రహాలు మొత్తం అనుకూలంగా ఉంటున్నాయి. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా కానీ మంచిలో విజయం సాధించబోతున్నారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలో ఉన్న కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. సింహరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారి వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. రేపటి రోజు మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఈ సింహరాశి వారికి ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుష్పర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా లభిస్తుంది. రేపటి రోజు మహాశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది.
దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తున్నారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అంతేకాకుండా విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. గతంలో పెట్టిన పెట్టుబడులు బాగా డబ్బులు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వస్తున్నాయి. జీతాలు పెరిగిపోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడ్డారు కూడా. సింహరాశి వారికి రేపటి రోజు ఒక మహాశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ మహాశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. రేపటి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది. మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలు వెలిగించండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. అంతేకాకుండా విపరీతమైన డబ్బు తిరిగి వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సింహరాశి వారు రేపటి రోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీదేవి కటాక్షాలు మీకు ఎల్లవేళలా లభిస్తాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఐశ్వర్యం పెరుగుతుంది. సింహరాశి వారు రేపటి రోజు తులసి చెట్టు ఆకులు పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది.
నాలుగు దిక్కుల నుండి డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు రేపటి రోజు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. సింహరాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలో సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. ఐదు శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి నూట ఒక్క ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి కూడా పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. సింహరాశి వారు రేపటి రోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు రేపటి రోజు ఐదు మంది పేదవారికి వీలైతే డబ్బు దానం చేయండి. దానివల్ల లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో అఖండ ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజు బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ సీక్రెట్ విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ పేరు గల వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎంఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే బుధవారం లేదా గురువారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. అంతేకాకుండా ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు. రేపటి రోజు మీకు నీల రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, ఐదు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి సింహరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అన్న దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా.